Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన కృష్ణయ్య పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పాటలోకి వెళ్ళిపోదాం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. వామనావతారుడవై లోకములను కొలచినట్టి నీ దివ్య పాదాలకు దివ్యమంగళం స్వామి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. రావణాసురుని తోటి లంకను కూల్చిన రామనీ బాహుబలమునకు దివ్యమంగళం స్వామి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. శకటాసురుని నీదు కాలితో కూల్చినవాడా, నీ యశస్సునకు నేడు దివ్యమంగళం స్వామి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం. గోవర్ధనగిరి నెత్తి గొడుగుగా పట్టినవాడ, గుణనిధి వైనట్టు దివ్యమంగళం నీకు దివ్యమంగళం స్వామి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. దివ్యమంగళం స్వామి దివ్యమంగళం.
వైరులా వదయించు వేలాయుధమునకు మంగళం, అసురద్వయమునచిన పాదాలకు వందనం స్వామి వందనం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. నీ దివ్య చరితము గానము చేసి మేము పరపొందగ వచ్చితిమి, కరుణ చూపరా స్వామి కరుణ చూపరా. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. కృష్ణ మంగళం జయ కృష్ణ మంగళం, మాకు శుభములిచ్చు స్వామికి దివ్యమంగళం. దివ్యమంగళం స్వామి దివ్యమంగళం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.